హాయ్ అన్న అందరికీ. కొంతమంది బండి ఏదో ఊరకట్లా హైదరాబాద్ నేర్చుకొని అప్పుడే డ్రై డ్రైవర్ అయిపోయామనే ఫీలింగ్ తోటి ఇంకే ఏమైనా చేయగలం అనే ఫీలింగ్ తోటి వెళ్ళి వేరే బండి ఎక్కి ఎక్కుతారు. ఆ ఎక్కంగానే ఏమవుద్దంటే గట్టి పని ఏదన్నా తగంగ తగలంగానే ఇక ఆ ఓనర్కి, ఆ బండి ఓనర్కి అనుమానం వస్తుంది, పక్క పార్టీకి పని నచ్చదు. అప్పుడు ఈడెవడు చేతగానోడిని తెచ్చారు పనికి పనికి అసలు ఈడు నేర్చుకున్నాడా లేడా, ఈడు డ్రైవర్ అయినా కాదా అని అంటారు. ఆ మాటలు రాకూడదన్న ఎప్పటికీ. ఎందుకంటే ఆ మచ్చ వచ్చిందంటే ఇంక పోదు. మనం ఎంత సీనియర్లు అయినా కూడా ఆ మచ్చ అనేది వచ్చిందంటే వాళ్ళకి మనం ఎప్పటికీ చులకనలాగా కనపడతాం. అందుకని ఏదైనా పర్ఫెక్ట్గా నేర్చుకోండి అన్న. పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాతనే డ్రైవర్గా వెళ్ళండి ఎక్కడికైనా. మీ మీదకి మాట రాకుండా ఉంటుంది, ఓనర్ మీదకి మాట వెళ్ళకుండా ఉంటుంది. పలాని అబ్బాయి పర్లేదు, అబ్బా పని బాగానే చేశాడు, రెండోసారి కూడా ఈ అబ్బాయినే.